హలో అందరికీ, ఈరోజు గోరింటాకు వల్ల కలిగే ఉపయోగాలు అలాగే ఆరోగ్య ఫలితాలు ఏంటో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. Welcome to my channel. నేను మీ రేవతి బంగారి. అసలు గోరింటాకు అంటే గౌరీ ఇంటి ఆకంట. గౌరీదేవి తన చెలికత్తెలతో ఉండగా రజస్వల అవుతుంది. అప్పుడు ఆ రజస్వల ఒక చుక్క నేల మీద పడి ఇలాగా మొక్కగా వెలుస్తుందనమాట. అందుకే ఈ చెట్టుకి అంత ప్రత్యేకమైతే ప్రత్యేకం అనమాట ఇది. ఇంకా ఆషాఢంలో ప్రతి ఒక్కరు కూడా చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా తప్పనిసరిగా మనం గోరింటాకే ఫస్ట్ అయితే పెట్టుకుంటాం కదా. ఇంకా ఈ ఆకులువి ఇలాగా చివరన పెద్దగా ముదరగా అయిన తర్వాత పళ్ళు అయితే వస్తూ ఉంటాయి కదా. ఈ కాయలతో పొడి చేసుకొని మనం పడగడుపున వేడి నీటిలో కలుపుకొని తాగితే జీర్ణాశయం కూడా మంచిగా అవుతుందంట. ఇంకా గోరింటాకు ఆకలే కాదు, వీటి పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇంకా మనం ఈ గోరింటాకు ప్రతి ఇంటి దగ్గర కూడా చూస్తూనే ఉంటాం కదా. అంత ప్రత్యేకత ఉన్న ఈ గోరింటాకుని ఈ వీడియోలో ఇంకా మరికొంచెం ఉపయోగాలు అయితే తెలుసుకుందాం. ఆషాఢ మాసంలో ఈ గోరింటాకు ఆడవాళ్ళకి ఇంకా ప్రత్యేకంగా ఉంటుంది కదా. అంటే ఇంకా ఆషాఢంలో మనకి ఎప్పుడు వర్షాకాలంలోనే కదా ఆషాఢ మాసం వస్తుంది. మనం ఆడవాళ్ళు ఎప్పుడు కూడా నీటిలోనే ఎక్కువగా పనిచేస్తూ ఉంటాం కదా. ఇంకా పూర్వీకులు మరీ ఎక్కువగా పొలం పనులు కానీ నీటిలో పనులు కానీ చెరువు అవన్నీ పనులు చేస్తుంటారు కదా. వాళ్ళకి త్వరగా ఇన్ఫెక్షన్స్ అయితే వస్తూ ఉంటాయి కదా. అందుకని వీళ్ళు ప్రతి దానికి కూడా చేతులు మంటగా ఉన్న ఎలర్జీస్ ఉన్నా సరే ఈ గోరింటాకు అయితే పెట్టుకునేవారు. అంత ఉపయోగకరం అన్నమాట ఈ గోరింటాకు మనకి. అసలు ఈ గోరింటాకు మనం చేతికి పెట్టుకున్న తర్వాత గోర్లకి కొంతమంది పెట్టుకోకుండా ఉంటారు కదా. అసలు ఈ గోరింటాకు ప్రత్యేకతే అసలు గోర్ల గురించి, మనకి ఇన్ఫెక్షన్స్ నుంచి అలాగే గోరు చుట్లు ఉన్నా సరే ఈ గోరింటాకు అయితే మనకి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇది ఆయుర్వేదంలో కూడా చాలా మంచిగా వాడుతారు ఈ గోరింటాకుని. చాలామంది వీటిని గోరింటాకుని పొడి చేసి ఇప్పుడు మెహందీ అని కోన్స్ ద్వారా చాలా డిజైన్స్ అయితే పెట్టుకొని దీన్ని అందాన్ని మరింత రెట్టింపు చేస్తున్నారు. కానీ అసలు ఆ కోన్లో ఇంకా కెమికల్స్ అవి వేయడం కల్లా లేని సమస్యలు కూడా తెప్పించుకుంటున్న వారు అయితే చాలామందే ఉన్నారు. అలా కాకుండా ఈ గోరింటాకుని మనం ఎప్పుడూ పూర్వీకులు వాడే పద్ధతిలోనే మనం వాడుకుంటే ఆరోగ్యపరంగా కూడా అంతా బాగానే ఉంటుంది మనకి. ఇంకా ఫంక్షన్స్కి అయితే మొదటగా గోరింటాకే కదా అందరూ పెట్టుకోవడానికి చూస్తారు. ఎందుకంటే మనకి ఈ గోరింటాకు ఒత్తిడిని తగ్గించడానికి కూడా చాలా మంచిగా పనిచేస్తుందంట. అందుకే ఏ శుభకార్యాలైనా ముందుగా అందరూ గోరింటాకుని పెట్టుకోవడానికి ప్రిఫరెన్స్ అయితే చేస్తారంట. ఇంకా ఈ గోరింటాకుతో హెయిర్ ప్యాక్స్ కూడా చాలానే వస్తున్నాయి కదా. అందుకనే నేను ముందుగా కొంచెం మిక్సీ జార్లో అయితే గోరింటాకు వేసుకొని హెయిర్ ప్యాక్ వేసుకోవడానికి అయితే నేను పక్కకు తీసుకుంటున్నాను.
చాలామంది వయసులో ఉన్న వాళ్ళకు కూడా ఈ తెల్ల వెంట్రుకలు రావడం వల్ల చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇంకా కలర్స్ వాడడం వల్ల ఏంటంటే మనకి హెయిర్ అయితే ఎక్కువగా ఊడిపోతుంది. అందుకనే మనకి ఇంటి దగ్గరలో ఎప్పుడు కూడా మనకి గోరింటాకు అయితే కంపల్సరీగా ఉంటుంది. మన స్థావరంలోని ఎక్కడైనా సరే దొరుకుతుంది కదా వీలుగా. అలాంటిది మనకి ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల జుట్టు కూడా మనకి మృదువుగా ఉండి ఇంకా మనకి వైట్ హెయిర్ కూడా రెడ్ కలర్గా మంచి షైన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా దీని ఇది వాడడం వల్ల మనం కొంచెం మెంతులు వేసుకొని గోరింటాకు వాడడం వల్ల ఏంటంటే మనకి చుండ్రు కూడా పోతుంది. ఇంకా మరింత గోరింటాకు ఇంకా రెడ్గా రావాలంటే కొంచెం చింతపండు అయితే వేసుకొని కావాలంటే నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకోవడం వల్ల గోరింటాకు అయితే మరింత ఎర్రగా అయితే పండుతుంది. ఇంకా మా పిల్లలకు కూడా నేను ఇలానే అలవాటు చేస్తాను. గోరింటాకు వల్ల ఉపయోగాలు అంటే గోరింటాకు ఎప్పటికప్పుడు పెట్టి వాటి గురించి ప్రత్యేకతలు కూడా చెప్తూ మనం చెప్తూ పెంచామంటే వాళ్ళకు కూడా ఈ ఉపయోగాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇంకా వాటి ప్రత్యేకత కూడా వాళ్ళకి అర్థమవుతుంటూ ఉంటుంది. ఎందుకంటే గోరింటాకు వాళ్ళు అందానికే కాకుండా అసలు వాటి ఉపయోగాలు ఏంటో కూడా తెలుసుకుంటేనే కదా వాటి విలువ అయితే తెలుస్తుంది. ఇంకా మనం ఈ అరచేతికి గోరింటాకు ఒత్తుతూ పెడతాం కదా, ఈ మన అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయంట. వాటిని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంతంగా పరుస్తుందని అంటారు ఆయుర్వేద నిపుణులు. అందుకనే గర్భిణీ స్త్రీలకి కంపల్సరీగా గోరింటాకు అయితే పెడుతూ ఉంటారు. ఇంకా ఆషాఢ మాసంలో అంటే గోరింటాకు ఎవరు మర్చిపోతారు చెప్పండి. ఇన్ని ఉపయోగాలు ఉండడం వల్లే మన పూర్వీకులు ఎప్పుడూ పెట్టుకొని వీలుగా లేని వాళ్ళకి ఆషాఢ మాసంలో అయినా కంపల్సరీగా ఆడవాళ్ళందరూ పెట్టుకుంటారని అయితే ఈ గోరింటాకు గురించి అంత వివరణ ఇచ్చారనమాట. ఇంకా పూర్వంలో మగవారు కూడా ఈ గోరింటాకును పెట్టుకునేవారు, కానీ ఇప్పుడు చాలామంది పెట్టుకోవట్లేదు. ఆడవాళ్ళకే అంకితంగా అయిపోయింది కదా ఈ గోరింటాకు. ఇంకా మన ఇంట్లో చిన్నపిల్లలు అయితే ఉంటూ ఉంటారు కదా, వాళ్ళు కూడా మట్టిలో వాటిలోని ఎక్కువగా కిందనే ఆడుకుంటూ ఉంటారు. అలాగే వాళ్ళకి కూడా ఈ గోరింటాకు అయితే మంచిగా పనిచేస్తుంది. వాళ్ళకి కూడా ఈ గోర్లు గోర్లలో మట్టి ఉండిపోయినా మనం చిన్నపిల్లలకి మనం తీసుకున్నట్టయితే వాళ్ళకి క్లీన్ చేయలేం కదా. అందుకనే ఈ గోరింటాకు పెట్టడం వల్ల కూడా గోర్లలో ఉన్న మట్టి అంతా క్లీన్గా అయిపోయి గోర్లు కూడా శుభ్రంగా అయితే ఉంటాయంట. అందుకనే ఎప్పటికప్పుడు మనమే కాకుండా చిన్నపిల్లలకు కూడా వీటి గురించి అర్థమయ్యేలా చెప్తూ చెప్తూ ఉండాలి. ఇంకా ఈ గోరింటాకు అరచేతులకే కాకుండా మనకి పాదాలకైతే అరికాళ్ళకి, పగుళ్ళకి వాటికి కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక వెడల్పి పాటు ప్లేట్ అయితే తీసుకొని అందులో సరిపడా గోరింటాకునైతే తీసుకోవాలి. ఇంకా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. నేనైతే కొంచెంగానే తీసుకున్నాను, మరీ ఎక్కువగా అవసరం లేదు. ఇంకా దీనికైతే టైం కూడా మనకి ఎక్కువగా అవసరం లేదు. ఒక టెన్ మినిట్స్ అయితే దీనికోసం కేటాయిస్తే సరిపోతుంది. ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని మరీ పలుచగా కాకుండా కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే ఈ టిప్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మనకు తెలియకుండానే ఎక్కువగా నడుస్తూ ఉంటాం కదా, వాటి వల్ల మన ఓవర్ వెయిట్ అలాగా ఉండడం వల్ల పాదాలపైన పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. ఇంకా ఆ పగుళ్ళ మధ్యలో కూడా మనం ఇంట్లో ఎక్కువగా చెప్పులు లేకుండా ఉంటాం కాబట్టి మనకి డస్ట్ అయితే ఆ పగుళ్ళ మధ్యలోకి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అందుకనే ఈ గోరింటాకు అరికాళ్ళకి ఇలాగా ప్లేట్లో వేసి పెట్టుకోవడం వల్ల ఆ గోరింట ఆ క్రిములు బ్యాక్టీరియా అది కూడా మనకి కాళ్ళకి కూడా లేకుండా క్లీన్గా చేస్తుంది. ఇంకా ఇన్ఫెక్షన్స్ కూడా ఎక్కువగా రాకుండా అయితే చూస్తుంది అనమాట. మనం ఇలాగా వీక్లీ టూ టైమ్స్ చేసామంటే ఖచ్చితంగా మనకి మంచి రిజల్ట్స్ అయితే వస్తూ ఉంటాయి. దీనికి మనం ఎర్రగా పండాల్సిన అవసరమే లేదు అసలు. ఎందుకంటే మీరు కొంత టైమే చూడండి, నేను పెట్టి టెన్ మినిట్స్ అవుతుంది కానీ చాలా బాగా అయితే వచ్చింది నాకైతే. అరికాళ్ళకి ఎక్కువ టైం కూడా అవసరం లేదు. మనకి క్లీన్ అవ్వడానికి జస్ట్ అలాగా అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ మనం కాళ్ళు ముందుకి వెనక్కి కదుపుతూ మనకి కాళ్ళు వేళ్ళ మధ్యలో కూడా వెళ్ళేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ వీడియోలో అయితే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అలాగే ఉపయోగాలు అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేసుకున్నాను. ఇంకా మీలో ఎంతమందికి ఇలాంటి మంచి మంచి ఉపయోగాలు తెలుసో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. అలాగే ఇంతవరకు చూసారంటే మన వీడియోకి లైక్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. అలాగే అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మనం వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. Thank you for watching. Bye bye.
అమ్మ.